ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోకి వచ్చి.
పది మందిని కాపాడి ఒక్కడి చనిపోతే ఏమని అన్నారంటే సైనికుడు అన్నారు. ప్రపంచాన్ని కాపాడి చనిపోయి తిరిగి లేస్తే ఆయన ఏమనాలో తెలుసా? చిన్నజీయర్ స్వామి గారు దేవుడు అనాలి.
అయ్యి బాబోయ్, మీ దగ్గర ఎన్ని?
దేవుడా పిచ్చి వాడు ఇంత తాగి మాట్లాడి చూడు, నీకంటే ముందు సీన్లో వాడికన్నా నయం, వాడన్నా నయం, నీకంటే మంచిగా మాట్లాడేవాడు. తాగి మాట్లాడుతున్నావు, పిచ్చి ఎక్కి మాట్లాడుతున్నావు, మతాన్ని మనం తలకెక్కి మాట్లాడుతున్నావు, అర్థమవుతలేదు. కానీ కనీసం బుర్ర లేదా మరి? ఒక్క అతను తనను తను రక్షించుకోలేని వాడు పక్కన రక్షించాడని పెద్ద దానికంటే పెద్ద హాస్యాస్పదం లేదు. ప్రపంచాన్ని రక్షించానని ఎక్కడ ఉంది రుజువు రక్షించినట్టు? అక్కడ చూస్తే చనిపోయినట్టున్నది, కుక్కను పెట్టినట్టు కొట్టి చంపితే చచ్చిపోయినట్టు ఉన్నది. రక్షించినట్టు ఎక్కడ ఉన్నది? ఎవరిని రక్షించిండు? ఇక్కడ కరోనా వైరస్ చచ్చిపోతుంటే రక్షించిండా? మీ పాస్టర్లను రక్షించిండా? ఎవరిని రక్షించిండు? ఏంద్రా పిచ్చి మీకు? ఇంకా మొన్న కరోనా వచ్చినప్పుడు వాడు పాస్టర్ గారు తగ్గిస్తాం, మా దేవుని నమ్ముకుంటే తగ్గిస్తాడు, వాడే చచ్చిపోయిండు. మరి దానికి ఏమంటావు? ఎవరిని రక్షించిండు? పిచ్చి నమ్మకాలు మీరు పెట్టుకొని పిచ్చి మీ తలకెక్కించుకొని మాకే మాకు చెప్తాన్నారు. ఇంకా బుద్ధి లేదు మీకు, కనీసం బ్రెయిన్ కూడా లేదు మీకు, కళ్ళ ముందు కనపడదు, సత్యం కనపడదు మీకు.